నమస్తే అండి, మీరు చూస్తున్నారు Mm inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే తెలంగాణలోని బౌద్ధ క్షేత్రాలు అండి. తెలంగాణలోని బౌద్ధ క్షేత్రాలు ఈ ఏరియా నుంచి కంపల్సరీ మనకు ఒక మార్క్ అనేది రావడం జరుగుతుంది. ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక మార్క్ రావడం జరుగుతుంది. అయితే ఎగ్జామ్లో ఈ విధంగా అడుగుతుంది అడగడం జరుగుతుందండి. అయితే నాలుగు బౌద్ధ క్షేత్రాలు ఇచ్చి ఈ కింది వానిలో కానిదేది అని అడగడం జరుగుతుంది, లేకపోతే జతపరచుల్లో అడగడం జరుగుతుందండి. నాలుగు బౌద్ధ క్షేత్రాలు ఇచ్చి ఈ కింది వాళ్ళలో సరికానిదేది, సరైనదేది అని అడగడం జరుగుతుంది. కాబట్టి Constable ఎస్ఐ వారికి Mains లో కంపల్సరీ తెలంగాణ బౌద్ధ క్షేత్రాల నుంచి ఒక మార్కు ఈజీగా సులభంగా రావచ్చు. కాబట్టి మీరు ఈ ఏరియా మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా ఒక మార్కు సాధించవచ్చండి. అయితే ఆ బౌద్ధ క్షేత్రాలు ఎక్కడ, ఏ జిల్లాలో ఉన్నాయనేది ఒక్కొక్కటి చూద్దాం చూడండి. ఫస్ట్ ఫస్ట్ కోటిలింగాలండి. కోటిలింగాల అనేది జగిత్యాల జిల్లాలో కలదండి. కోటి కోటిలింగాల అనేది జగిత్యాల జిల్లాలో కలదు. రెండోది ధూళికట్ట అండి. ధూళికట్ట అనేది పెద్దపల్లి జిల్లాలో కలదండి. ధూళికట్ట పెద్దపల్లి జిల్లాలో కలదు. మూడోది నేలకొండపల్లి. నేలకొండపల్లి ఎక్కడ ఉందంటే ఖమ్మం జిల్లాలో కలదండి. నేలకొండపల్లి అనేది ఖమ్మం జిల్లాలో కలదు. నాలుగోది బోధన్ అండి. బోధన్ అనేది నిజామాబాద్ జిల్లాలో కలదండి. బోధన్ బౌద్ధ క్షేత్రము నిజామాబాద్ జిల్లాలో కలదు. కీసర బౌద్ధ క్షేత్రం అండి. కీసర బౌద్ధ క్షేత్రం మేడ్చల్ జిల్లాలో కలదండి. కీసర మేడ్చల్ జిల్లాలో కలదు. ఫణిగిరి అండి. ఫణిగిరి బౌద్ధ క్షేత్రం తిరుమలగిరిలో కలదండి. ఫణిగిరి బౌద్ధ క్షేత్రం తిరుమలగిరిలో కలదు. ఇది జిల్లా పరంగా చూసినట్టయితే సూర్యాపేట జిల్లాలో కలదండి. ఫణిగిరి తిరుమలగిరిలో కలదు. తిరుమలగిరి అనేది సూర్యాపేట జిల్లాలో కలదు. ఇకపోతే నాగార్జున కొండ అండి. నాగార్జున కొండ అనే బౌద్ధ క్షేత్రం నల్గొండ జిల్లాలో కలదండి. నాగార్జున కొండ అనే బౌద్ధ క్షేత్రం నల్గొండ జిల్లాలో కలదు. ఇకపోతే ఏలేశ్వరం అండి. ఏలేశ్వరం అనే బౌద్ధ క్షేత్రం నల్గొండ జిల్లాలో కలదు. ఏలేశ్వరం అనే బౌద్ధ క్షేత్రం నల్గొండ జిల్లాలో కలదు. ఇకపోతే కొండాపూర్ అండి. కొండాపూర్ అనే బౌద్ధ క్షేత్రం సంగారెడ్డి జిల్లాలో కలదు. కొండాపూర్ అనేది సంగారెడ్డిలో కలదండి. ఇకపోతే పెద్ద బంకూర్ అండి. పెద్ద బంకూర్ అనే బౌద్ధ క్షేత్రం పెద్దపల్లిలో కలదండి. పెద్ద బంకూర్ అనే బౌద్ధ క్షేత్రం పెద్దపల్లిలో కలదండి. ఇకపోతే హనుమకొండ అనే బౌద్ధ క్షేత్రం వరంగల్ అర్బన్లో కలదండి. హనుమకొండ అనే బౌద్ధ క్షేత్రం వరంగల్ అర్బన్లో కలదండి. ఇకపోతే పాషాగావ్ పాషాగామ్ అనే బౌద్ధ క్షేత్రం జగిత్యాలలో కలదండి. పాషాగామ్ అనే బౌద్ధ క్షేత్రం జగిత్యాలలో కలదండి. ఇకపోతే మీర్జంపేట అండి. మీర్జంపేట అనే బౌద్ధ క్షేత్రం పెద్దపల్లిలో కలదండి. మీర్జంపేట అనే బౌద్ధ క్షేత్రం పెద్దపల్లిలో కలదండి. ఇకపోతే గాజుల బండ అండి. గాజుల బండ అనే బౌద్ధ క్షేత్రం నల్గొండ జిల్లాలో కలదు. గాజుల బండ అనే బౌద్ధ క్షేత్రం ఎక్కడ ఉందంటే నల్గొండ జిల్లాలో కలదు. ఇక బదనకూర్తి అండి. బదనకూర్తి ఎక్కడ కలదంటే నిర్మల్ జిల్లాలో కలదండి.
చూద్దామండి.
బదనాకుర్తి ఒకటి ఈ కోటల నుంచి కూడా మనకు కంపల్సరీ ఒక మార్కు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ కోటల మీద గిట్ట కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులంగా సులభంగా ఒక మార్కు సాధించవచ్చు. చూడండి కోటలు. నిర్మల్ కోట అండి, దీన్నే శ్యామ్గఢ్ కోట అని కూడా అంటారండి. నిర్మల్ కోట లేదా శ్యామ్గఢ్ కోట అని కూడా అంటారండి. ఇది ఆదిలాబాద్ జిల్లాలో కలదండి. నిర్మల్ కోట లేదా శ్యామ్గఢ్ కోట అనేది ఇది ఆదిలాబాద్ జిల్లాలో కలదు. తర్వాత ఎలగందుల కోట అండి. ఎలగందుల కోట ఇది కరీంనగర్ జిల్లాలో కలదు. ఎలగందుల కోట అనేది కరీంనగర్ జిల్లాలో కలదు. ఒకప్పుడు ఈ కోట నుంచి ఐదు రాజవంశాలు పరిపాలించాయండి. ఒకటి కాకతీయులు, రెండు బహమనులు, మూడు కుతుబ్ షాహీలు, నాలుగు మొఘలులు, ఐదు అసఫ్జాహీలు. ఎలగందుల కోట నుంచి మొత్తము ఐదుగురు రాజవంశాలు పరిపాలించడం జరిగింది. ఒకటి కాకతీయులు, రెండు బహమనులు, మూడు కుతుబ్ షాహీలు, నాలుగు మొఘల్సు, ఐదు అసఫ్జాహీలు పరిపాలించడం జరిగింది. ఇకపోతే రామగిరి కోట అండి. రామగిరి కోట ఇది పెద్దపల్లి జిల్లాలో కలదండి. రామగిరి కోట పెద్దపల్లి జిల్లాలో కలదు. ఈ కోటపై నుండి చూసినట్టయితే గోదావరి మానేరు నదుల సంగమం చూడొచ్చండి. రామగిరి కోట ఇది పెద్దపల్లి జిల్లాలో కలదు. ఈ కోట పైనుండి చూస్తే గోదావరి మానేరు నదుల సంగమం చూడవచ్చండి. ఇకపోతే వరంగల్ కోట అండి. ఈ వరంగల్ కోట అనేది ఇది వరంగల్ జిల్లాలో కలదు. వరంగల్ కోట అనేది వరంగల్ జిల్లాలో కలదండి. ఇకపోతే భువనగిరి కోట అండి. భువనగిరి కోట ఇది యాదాద్రి జిల్లాలో కలదండి. భువనగిరి కోట యాదాద్రి జిల్లాలో కలదు. ఉమ్మడి జిల్లా అయితే నల్గొండ జిల్లాలో కలదండి. ఉమ్మడి జిల్లా పరంగా చూసినట్టయితే నల్గొండ జిల్లా డివైడ్ అయిన తర్వాత మాత్రము యాదాద్రి జిల్లాలో కలదు. దీన్ని పశ్చిమ చాళుక్య రాజు అయిన త్రిభువన వల్ల విక్రమాదిత్యుడు నిర్మించాడండి. భువనగిరి కోటను ఎవరు నిర్మించారంటే పశ్చిమ చాళుక్య రాజు అయిన త్రిభువనమల్ల విక్రమాదిత్యుడు నిర్మించడం జరిగిందండి. ఇకపోతే దేవరకొండ కోట అండి. దేవరకొండ కోట ఇది నల్గొండ జిల్లాలో కలదండి. దేవరకొండ కోట అనేది నల్గొండ జిల్లాలో కలదు. దీనిని రేచర్ల పద్మనాయకులు నిర్మించారండి. రేచర్ల పద్మనాయకులు నిర్మించడం జరిగిందండి. ఇకపోతే గద్వాల్ కోట అండి. గద్వాల్ కోట అనేది ఇది గద్వాల్ జిల్లాలో కలదండి. గద్వాల్ కోట అనేది గద్వాల్ జిల్లాలో కలదు. దీన్ని నిర్మించింది పెద్ద సోమ భూపాలుడు అండి. పెద్ద సోమ భూపాలుడు గద్వాల్ కోటను నిర్మించాడు. దేశంలోనే అతిపెద్ద ఫిరంగి దళము ఈ కోటలో కలదండి. గద్వాల కోటలో దేశంలోనే అతిపెద్ద ఫిరంగి ఈ కోటలో కలదండి, గద్వాల కోటలో. ఇకపోతే దోమకొండ కోట అండి. దోమకొండ కోట ఇది నిజామాబాద్ జిల్లాలో కలదండి. దోమకొండ కోట అనేది నిజామాబాద్ జిల్లాలో కలదు. ఇకపోతే నుగునూరు కోట అండి. నుగునూరు కోట లేదా నగునూరు కోట అని కూడా అంటారండి దీన్ని. కొన్ని ఊళ్ళు కొన్ని బుక్కులలో నుగునూరు అని ఇవ్వడం జరిగింది, కొన్ని బుక్కులలో నగునూరు కోట అని ఇవ్వడం జరిగిందండి. ఇది కరీంనగర్ జిల్లాలో కలదండి. ఇకపోతే కౌలాస్ కోట అండి. కౌలాస్ కోట ఇది నిజామాబాద్ జిల్లాలోని జుక్కల్లో కలదండి. కౌలాస్ కోట అంటే ఇది నిజామాబాద్ జిల్లాలోని జుక్కల్లో కలదు. ఇకపోతే గణపురం కోట అండి. గణపురం కోట చూడండి, ఇది మహబూబ్నగర్ జిల్లా వనపర్తి నియోజకవర్గంలో కలదు. గణపురం కోట అనేది ఇది మహబూబ్నగర్ జిల్లా వనపర్తి నియోజకవర్గంలో కలదండి. ఇకపోతే కోయిలకొండ కోట అండి. కోయిలకొండ కోట ఇది మహబూబ్నగర్ జిల్లాలో కలదు. కోయిలకొండ కోట అనేది ఇది మహబూబ్నగర్ జిల్లాలో కలదు. ఇకపోతే చంద్రగఢ్ కోట అండి. చంద్రగఢ్ కోట చంద్రగఢ్ కోట అనేది ఇది మహబూబ్నగర్ జిల్లాలో కలదండి. చంద్రగఢ్ కోట అనేది మహబూబ్నగర్ జిల్లాలో కలదు. ఇకపోతే పాన్గల్ కోట అండి. పానగల్ కోట ఇది నల్గొండ జిల్లాలో కలదండి. పానగల్ కోట అనేది నల్గొండ జిల్లాలో కలదు. ఇకపోతే చివరిది వనపర్తి కోట అండి. ఈ వనపర్తి కోట అనేది ఇది వనపర్తి జిల్లాలో కలదండి. వనపర్తి కోట అనేది వనపర్తి జిల్లాలో కలదండి. ఇకపోతే మనము జైన మరియు శైవ క్షేత్రాలను కూడా చూసుకుందామండి. ఈ ఏరియాలో కూడా మనకు మార్క్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ఏరియా మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్టే సులభంగా ఒక మార్కు సాధించవచ్చండి. చూడండి, జైన క్షేత్రాలు ఫస్ట్ కొలనుపాక అండి. ఇది యాదాద్రి జిల్లాలో కలదండి. కొలనుపాక యాదాద్రి జిల్లాలో కలదు. జోగిపేట మెదక్ జిల్లాలో కలదు. జోగిపేట మెదక్ జిల్లాలో కలదు. పానగల్ చూసినట్టయితే పానగల్ జైన క్షేత్రం చూసినట్టయితే నల్గొండ జిల్లాలో కలదు. పోతే మళ్ళా కీసర జైన క్షేత్రం మేడ్చల్లో కలదు. వర్ధమానపురము జైన క్షేత్రము మెదక్ జిల్లాలో కలదు. వర్ధమానపురం మెదక్ జిల్లాలో కలదు. పొట్ల చెరువు వచ్చేసి పొట్ల చెరువు అనే జైన క్షేత్రం వచ్చేసి సంగారెడ్డి జిల్లాలో కలదండి. ఇవన్నీ మనకు జైన క్షేత్రాలండి. ఇకపోతే శైవ క్షేత్రాలు చూడండి. శైవ క్షేత్రాలు చూసినట్టయితే ఒక్కొక్కటి చూద్దామండి. ఒకటి వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కలదండి. వేములవాడ శైవ క్షేత్రాలు చూసినట్టయితే రాజన్న సిరిసిల్లలో కలదండి. కాళేశ్వరం శైవ క్షేత్రాలు చూసినట్టయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కలదండి. కాళేశ్వరం అనే శైవ క్షేత్రము జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కలదండి. నాగులపాడు చూసినట్టయితే సూర్యాపేట జిల్లా అండి. నాగులపాడు శైవ క్షేత్రం చూసినట్టయితే సూర్యాపేట అండి. పిల్లల మరి శైవ క్షేత్రం చూసినట్టయితే మనకు సూర్యాపేట అండి. పిల్లల మరి కూడా సూర్యాపేట అండి. పంచలింగాల శైవ క్షేత్రం చూసినట్టయితే రంగారెడ్డి జిల్లా అండి. పంచలింగాల రంగారెడ్డి జిల్లా. ఇకపోతే వెయ్యి స్తంభాల గుడి అండి. వెయ్యి స్తంభాల గుడి చూసినట్టయితే వరంగల్ అర్బన్ అండి. వెయ్యి స్తంభాల గుడి ఎక్కడంటే వరంగల్ అర్బన్ అండి. మునుల గుట్ట అండి. మునుల గుట్ట చూసినట్టయితే కరీంనగర్ జిల్లా అండి. మునుల గుట్ట కరీంనగర్ జిల్లా అండి. ఇకపోతే కొమరవెల్లి మల్లన్న గుడి అండి. కొమరవెల్లి మల్లన్న గుడి శైవ క్షేత్రం అండి. ఇది సిద్దిపేటలో కలదండి, సిద్దిపేటలో కలదు. పోతే మళ్ళా బదలాపురి అండి. బదలాపురి అనేది భద్రాచలంలో కలదండి. బదలాపురి అనేది భద్రాచలంలో కలదు. కురిక్యాల కురిక్యాల శైవక్షేత్రం ఇది కరీంనగర్ జిల్లాలో కలదండి. కురిక్యాల శైవక్షేత్రం ఇది కరీంనగర్ జిల్లాలో కలదండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తాను. ఇంకా ఈ రెండు మూడు రోజులలో ఇంకా ఎక్కువ సమాచారాన్ని సేకరించి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my videos. Okay అండి.